దమయంతుల కథ, దమయంతి స్వయంవరం రెండవ భాగం. పెద్దలేడ భక్తి ప్రపత్తులు గల నలమహారాజు, సరే నేను దూతగా అవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను అంటూ, మీరెవ్వరు, నేను మీకు దూతగా ఏమి పని చేయవలసి ఉంది అని వారిని ప్రశ్నించాడు. అప్పుడు ఇంద్రుడు, మేము దేవతలము, నేను ఇంద్రుణ్ణి, వీరు అగ్ని యమ వరుణులు, మేము దమయంతి కొరకు వెడుతూ ఇక్కడికి వచ్చాం. మీరు మా దూతగా దమయంతి వద్దకు వెళ్ళండి. ఇంద్రుడు, అగ్ని, వరుణుడు, యముడు అనే దేవతలు నిన్ను వివాహం ఆడగోరి వచ్చారు. వారిలో నీకు నచ్చిన ఒకరిని పతిగా స్వీకరించాలి అని మీరు దమయంతికి చెప్పాలి అన్నాడు. నలమహారాజు రెండు చేతులు జోడించి, దేవరాజా, స్వయంవరానికి వెళ్ళడంలో మీ ఉద్దేశము నా ఉద్దేశము ఒకటే. అందువలన మీరు నన్ను దూతగా దమయంతి వద్దకు పంపడం భావ్యంగా లేదు. నేను ఏ స్త్రీనైతే భార్యగా పొందాలని అభిలషిస్తున్నానో ఆమె వద్దకు వెళ్ళి నా ఇచ్ఛను వీడి మీరు చెప్పిన మాటలు చెప్పడం ఏ విధంగా కుదురుతుంది? మీరంతా ఈ విషయంలో నన్ను దయచేసి క్షమించండి అని వేడుకున్నాడు. దేవతలు, నలుడా, ముందు నీవు మా పని నిర్వహిస్తానని ప్రతిజ్ఞ చేశావు. నీవు చేసిన ప్రతిజ్ఞను వీడకు, ఆలస్యం చేయకుండా మా పనికి నడుము కట్టమన్నారు. నలుడు అన్నాడు కదా, రాజమందిరంలో నిరంతరం గట్టి కాపలా ఉంటుంది, పహారా తిరుగుతుంటారు. అటువంటి రాజమందిరంలోనికి నేను ఏ విధంగా వెళ్ళగలుగుతాను అన్నాడు. వెళ్ళగలుగుతావు అన్నాడు ఇంద్రుడు. ఇంద్రుడిపై ఆజ్ఞపై నలుడు రాజమందిరంలోనికి నిర్విఘ్నంగా ప్రవేశించాడు. దమయంతిని చూచాడు. దమయంతి ఆమె చెలికత్తెలు ఆయనను చూచి అవాక్కయ్యారు. ఆ అనుపమ సౌందర్యని చూచి వారు ముగ్ధులయ్యారు. ముగ్ధులై సిగ్గుతో ఏమీ మాట్లాడలేకపోయారు. తనను తాను సంభాళించుకున్న దమయంతి నలరాజుతో, వీరుడా, నిన్ను చూస్తే చాలా అందగాడవుగాను నిర్దోషివిగాను ఉన్నావు. ముందు నీ పరిచయం అభిలషిస్తున్నాను. నీవు ఏ ఉద్దేశంతో ఇక్కడికి వచ్చావు? అసలు ద్వారపాలకుడు చూడకుండా ఏ విధంగా రాగలిగావు అన్నది. నలుడు చెప్పసాగాడు. కళ్యాణి, నేను నలుణ్ణి. దిక్పాలుర దూతగా నేను ఇక్కడికి వచ్చాను. సుందరి, ఇంద్రుడు, అగ్ని, వరుణుడు, యముడు నలుగురు నన్ను వివాహం చేసుకోవాలని కోరుకుంటున్నారు. నిన్ను వివాహం చేసుకోవాలని కోరుకుంటున్నారు. నీవు ఆ నలుగురిలో ఒకరిని పతిగా వరించాలి. నేను ఈ సందేశాన్ని గైకొని నీ వద్దకు రావడం జరిగింది. ఎవ్వరూ చూడకుండా నీ మందిరంలోకి ఎలా రాగలిగానన్నది కదా నీ సందేహం. ఆ దేవతల మహిమ వల్లనే ఎవరికంట పడకుండా మీ మందిరంలోనికి ప్రవేశించగలిగాను. ఆ దేవతల సందేశాన్ని నీకు అందజేశాను. ఇప్పుడు నీకు ఏది అభీష్టమో దానిని చేయవలసింది.
అప్పుడు దమయంతి బహుశ్రద్ధతో దేవతలకు నమస్కరించుకొని చిరునవ్వుతో, నరేంద్ర, మీరు నన్ను ప్రేమ దృష్టితో చూడండి. మీకు నేను ఏ విధంగా సేవ చేయాలో ఆజ్ఞాపించండి. నా స్వామి, మిమ్మల్ని గురించి హంస ద్వారా ఎప్పుడైతే విన్నానో అప్పటి నుండి నేను మీ గురించే వ్యాకుల పడుతున్నాను. నేను మీ పాదాల చింతన సర్వస్వాన్ని అర్చించుకోదలిచాను. నన్ను సంపూర్ణ విశ్వాసంతో ప్రేమించండి. నేను మీ గురించి రాజులందరినీ విచ్చేయ చేస్తున్నాను. మీరు గనక మీ దాసిగా నన్ను స్వీకరించని యెడల నేను విషం త్రాగో, అగ్నిలో పడో, నీళ్లలో దూకో, ఉరి పోసుకునో ఏదో విధంగా ప్రాణత్యాగం చేస్తాను అని తన హృదయగతాన్ని స్పష్టం చేసింది. నలుడు, నిన్ను గొప్ప గొప్ప దేవతలే కోరుకుంటున్నప్పుడు మనుష్యుణ్ణి నన్ను కోరుకుంటున్నావేమిటి? ఐశ్వర్యవంతులుగా ఆ దేవతల చరణ రేణువుతో కూడా సరిపోలని వాడను. నీవు నీ మనస్సును వారిపై లగ్నం చేసుకో. దేవతలకు అప్రియం చేసే మనుష్యులకు మృత్యువు వాటిల్లుతుంది. నీవు నన్ను రక్షించు, వారిలో ఒక్కరిని వరించు అన్నాడు. నలుడి మాటలు విన్న దమయంతి చాలా ఆందోళన చెందింది. ఆమె రెండు కళ్ళు అశ్రువులతో నిండిపోయాయి. ఆమె చెప్పసాగింది, నేను దేవతలందరికీ నమస్కరిస్తూ నిన్నే పతిగా వరించుచున్నాను. ఇలాగని నేను సత్య శపథం చేస్తున్నాను. ఈ విధంగా అంటున్నప్పుడు దమయంతి శరీరం కంపించసాగింది. చేతులు జోడించి ఉన్నాయి. నలమహారాజు, మంచిదే, నీవు అలాగే చేయము. నేను నీకు ఒకటి చెప్పాలి. అదేంటంటే, వారి దూతగా వచ్చినప్పుడు నేను వారి గురించి చెప్పడమే ధర్మం. తన స్వార్థం చూసుకోవడం దూత ధర్మం కానేరదు. ధర్మ విరుద్ధం కానప్పుడే నా స్వార్థము నెరవేరగలుగును. నీవు కూడా అటులే చేయవలను. దమయంతి గద్గద స్వరంతో, నరేశ్వర, ఈ సందర్భంలో ఒక ధర్మోపాయం ఉంది. అది నిర్దోషమైనది. దీనిని అనుసరించి చేస్తే నీకు ఏ దోషం అంటుకోదు. నీవు దిక్పాలురతో సహా స్వయంవర మంటపానికి వస్తే నేను వారి సమక్షంలోనే నిన్ను వరిస్తాను. ఇందువల్ల దోషం ఆవగింజంత కూడా ఉండదు అని వివరించింది. అప్పుడు నలుడు దేవతల వద్దకు వెళ్ళాడు. వాళ్ళు అడుగడుగు వాళ్ళు అడుగగా ఇలా చెప్పాడు, నేను మీ ఆజ్ఞగైకొని దమయంతి మందిరానికి వెళ్ళాను. బయట ముసల ద్వారపాలకులు ఉన్నారు. మీ మీ ప్రభావ కారణంగా వారెవరూ నన్ను చూడనే లేదు. కేవలం దమయంతి, ఆమె పరిచారకులు మాత్రమే నన్ను చూడడం తటస్థించింది. నన్ను చూచి వారు ఆశ్చర్యంలో మునిగిపోయారు. నేను మాత్రం దమయంతి సన్నిధానంలో మీ మీ గుణగణాలను వర్ణించాను. కానీ ఆమె మిమ్మల్ని ఎవరినీ ఇష్టపడకుండా నన్ను వరించడానికే నిశ్చయించుకున్నది. దేవతలందరూ స్వయంవరాలకు విచ్చే ఎదురుగాక వారి సమక్షంలోనే నిన్ను వరిస్తానని, ఇందులో మీకు దోషం ఉండబోదని నాతో చెప్పింది. నేను మీతో సంగతులన్నీ దాచకుండా చెప్పేశాను. చివరికి సాక్ష్యం మీరే అని పూసగుచ్చినట్లు చెప్పడం జరిగింది. భీమరాజు శుభముహూర్తంలో స్వయంవర సమయాన్ని నిర్దేశించాడు.
అందరినీ పిలవడానికి తన మనుషులను పంపించాడు. రాజులందరూ తమ తమ నివాసాల నుండి వచ్చి తమ తమ స్థానాల్లో కూర్చున్నారు. సభ యావత్తూ వచ్చిన రాజులతో నిండిపోయినది. దమయంతి తన శరీర సౌందర్యకాంతులతో రాజుల హృదయాలను, కళ్లను తన వైపు ఆకర్షితులను చేసుకుంటూ వేదిక వద్దకు వచ్చింది. రాజులు పరిచయాలు చేయబడ్డాయి. దమయంతి ఒక్కొక్క రాజునే చూచుకుంటూ ముందుకు వెళ్ళసాగింది. కానీ ఒక స్థానం దగ్గరికి వెళ్ళి ఆశ్చర్యంతో ఆగి చూచింది. చిత్రం, నలుని రూపాల్లో నలునిలాగే వేషభూషణాలతో ఐదుగురు రాజులు కూర్చోవడం చూచింది. నలుడెవ్వరో తెలియరాలేదు. ఆ ఐదుగురిలో ప్రతి ఒక్కరూ అచ్చంగా నలుడే అనుకునే విధంగా ఉన్నారు. అందులో అసలు నలుడెవ్వరో తెలుసుకోవడం గగనమైపోయింది. దమయంతి చాలా దుఃఖించింది. చివరికి దేవతలను శరణు కోరి సత్యాన్ని గ్రహించాలని నిశ్చయించింది. రెండు చేతులు జోడించి దేవతలను ప్రస్తుతించసాగింది. దేవతలారా, నేను హంసముఖత నలుని అందచందాల వర్ణన విని ఆయన నేను పతిరూపంగా వరించాను. నేను మనస్సుతో వాక్కుతో నలుని మాత్రమే కోరుకుంటున్నాను. ఆయన తప్ప మరొకరిని కోరుకోవడం లేదు. నిషధేశ్వరుడకు నలుడే నాకు పతి అని దేవతలు ప్రసాదించారు. కావున దేవతలారా, నలుని ఆరాధనే నా వ్రతం. ఈ నా సత్యశపథం బలం వల్ల మీలో ఎవ్వరు అసలు నలుడో తెలుసుకునే విధంగా అనుగ్రహించండి, ఆయనను చూపించండి.